సేకరణలో గత సంవత్సరంలో జరిగిన లోపాలను ఈ సంవత్సరం పునరావృతం కాకుండా చూడాలని, రైతులు పండించే ధాన్యం మొత్తం కొనుగోలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సమితి అధికారులకు విజ్ఞప్తి చేసింది. పార్వతీపురం మన్యం జిల్లాలో రైతులు పండిస్తున్న పంటను సుమారు 3 లక్షల టన్నుల వరకు అమ్మకానికి ఇస్తున్నారని, కానీ అధికారులు రైతుల నుండి ధాన్యం సేకరణ టార్గెట్స్ ను 2,50,000 టన్నులకు పరిమితం చేయటం వల్ల పంట పండించే రైతులు చివరిలో అమ్ముకుందామంటే టార్గెట్స్ అయిపోయాయని చెబుతున్నారని కార్యదర్శి బుడితి అప్పలనాయుడు డిమాండ్.
ఈ జిల్లాతో పరిచయాలు కూడా ఉన్నాయి, గట్టిగా పనిచేశారు గత ఖరీఫ్ సీజన్లో. మరి ఈ సీజన్లో ఖరీఫ్ సీజన్ సంబంధించి రైతులు సిద్ధమవుతున్నారు. కొనుగోలుకు సంబంధించి 2,50,000 మెట్రిక్ టన్నులు అని చెప్పేసి టార్గెట్ పెట్టారు. కానీ వాస్తవానికి గత అనేక సంవత్సరాల అనుభవం కూడా చెప్తాను, చివరి దశ సాలూరులో మరి అరటి పంటకు నష్టం జరిగింది. వీటి మీద ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ఆ పరిశీలన నష్టాలను అంచనా వేయటం లేదు. రెండోది, అధికారులు ఏం చెప్తున్నారంటే, మీరు ఇప్పుడు అంచనా వేస్తే రేపు కొనుగోలు చేయడంలో మీకు ఆటంకం అవుతుందని చెప్పేసి.